నారాయణవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ మరగదవల్లి సమేత అగస్తేశ్వర స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై మూడవ తేదీ వరకు ఘనంగా జరగనున్నాయి. ఏప్రిల్ పదమూడవ తేదీ సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు గణపతి ఉత్సవం, అంకురార్పణం నిర్వహిస్తారు. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య మేషలగ్నంలో ధ్వజారోహణం నిర్వహించనున్నారు. అదే రోజు రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహనంపై అగస్తీశ్వర స్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రతిరోజు ఉదయం పది నుంచి పదకొండు గంటల మధ్య స్వామివారి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించనున్నారు. ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు స్వామివారి వాహన సేవ ఉంటుంది. ఏప్రిల్ పదిహేనవ తేదీ సింహవాహనం, ఏప్రిల్ పదహారున హంసవాహనం, ఏప్రిల్ పదిహేడున శేషవాహనం, ఏప్రిల్ పద్దెనిమిదిన నందివాహనం, ఏప్రిల్ పంతొమ్మిదిన గజవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఏప్రిల్ ఇరవైన రథోత్సవం కన్నుల పండువగా జరగనుంది. ఏప్రిల్ ఇరవై ఒకటిన రాత్రి ఏడు గంటలకు కళ్యాణోత్సవం, అనంతరం అశ్వవాహన సేవ జరగనున్నాయి. ఐదు వందల రూపాయలు చెల్లించి కళ్యాణోత్సవంలో పాల్గొనే గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే, ఒక లడ్డు, ఒక అప్పం అన్నప్రసాదాలను బహుమానంగా అందజేస్తారు. ఏప్రిల్ ఇరవై రెండున ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ నటరాజ స్వామివారి వీధి ఉత్సవం జరగనుంది. రాత్రి ఏడు గంటలకు రావణేశ్వర వాహనంపై అగస్తీశ్వర స్వామి దర్శనమిస్తారు. ఏప్రిల్ ఇరవై మూడున కైలాసకోనలో త్రిశూల స్నానం ఘనంగా నిర్వహించనున్నారు. అదే రోజు రాత్రి ఏడు గంటలకు ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు కోలాటం, ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఆలయ చరిత్రను పరిశీలిస్తే నారాయణవనం ప్రాంతాన్ని పరిపాలించిన శ్రీ పద్మావతీదేవి తండ్రి అయిన శ్రీ ఆకాశ మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ శ్రీ అగస్తీశ్వర స్వామివారు స్వయంభూగా వెలిశారు. స్వామివారి లింగాకారానికి పీఠభాగం అనగా పాణవట్టం అమర్చి వేద ఆగమశాస్త్ర ప్రకారం శ్రీ అగస్త్య మహర్షుల వారు ప్రతిష్ఠ చేసి పూజించినందువల్ల స్వామివారికి అగస్తీశ్వర స్వామి అనే పేరు వచ్చింది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.